హైదరాబాద్ సచివాలయం ఎదురుగా ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహానికి పొలమాల వేసి సీఎం రేవంత్ నివాళులర్పించారు దేశానికి అందించాల్సిన అవసరం రాజు స్ఫూర్తితో హైటెక్ సిటీకి రాష్ట్రంలో పరిపాలన కొనసాగిస్తున్నాము వారి స్ఫూర్తితో సంక్షేమాన్ని అభివృద్ధిని అదేవిధంగా బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను అదేవిధంగా ఎస్సీ ఉపకులాలలో వర్గీకరణను ఇలాంటి దీర్ఘకాలికమైన సామాజిక సమస్యలకు కూడా ఈరోజు మన ప్రభుత్వం పరిష్కారం చూపిస్తున్నది హైదరాబాద్ నగరాన్ని ప్రపంచంతోనే పోటీ పడే విధంగా ఈరోజు ఫ్యూచర్ సిటీని నిర్మించుకోవడమే కాదు ఈనాడు శాసనసభకు పోటీ చేయాలి ఎన్నికల్లో అంటే ఇరవై ఐదు సంవత్సరాలు నిండి ఉండాలి తొందరలోనే రాహుల్ గాంధీ గారి దేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత తెలంగాణ రాష్ట్ర శాసనసభలో తీర్మానం చేసి ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన వాళ్ళు శాసనసభకు పోటీ చేసే విధంగా చట్టాన్ని సవరించడానికి మేము ప్రయత్నం చేస్తాము ఇవాళ ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన చదువుకున్న వాళ్ళ ఐఏఎస్లు ఐపీఎస్లుగా జిల్లాలను పరిపాలిస్తుంటే ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన యువకులు శాసనసభలో ఉంటే ఈ దేశానికి ఎంతో మేలు జరుగుతుంది